హాయ్ అండి, welcome back to Vasantha Visheshalu. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా బాబు బర్త్డే నవంబర్ 12th. మా మరిది గారు కెనడా వెళ్ళారండి. ఆ కెనడా నుంచి కొన్ని గిఫ్ట్లు తీసుకొచ్చారు. ఆ టైంలోనే బాబుది కూడా బర్త్డే వచ్చినది. అవి తనకి బాగా ఉపయోగపడినాయి అన్నమాట. ఈ జాకెట్ తీసుకొచ్చారండి కెనడా నుంచి, చాలా బాగుంది. కరెక్ట్ సైజ్ కూడా తెచ్చారు. తను వేసుకుని చూశాడు, చాలా బాగుందనమాట. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేటప్పుడే ఇలా నవ్వుతాడండి తను. అంత ఎక్కువ స్మైల్ చేయడు, చాలా బాగా హ్యాపీగా ఉండి తనకి మనస్ఫూర్తిగా నవ్వేది ఈ టైంలో అనమాట. ఇంకా చాక్లెట్స్ అండి, చాక్లెట్స్ కూడా ఎక్కువ పంపించింది వనజ. చాక్లెట్స్ మళ్ళా ఒక 2 బాక్సులు పంపించినదండి. అంటే స్కేటింగ్లో చాలామంది పిల్లలు ఉంటారు పంచడానికి, అందుకనే 2 బాక్సులు పంపించినది. ఇవి కెనడా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ మీకు తెలుసు కదా అండి. ఏ కంట్రీ వెళ్ళినా నేను వెళ్ళినప్పుడు తనకు తీసుకొస్తాను. ఇప్పుడు మోహన్ వెళ్ళారు కాబట్టి మోహన్ తీసుకొచ్చారు. మోహన్ డేట్స్ కూడా తీసుకొచ్చారండి. దోహాలో తనది ఫ్లైటు లేఓవర్ ఉన్నది, అప్పుడు తెచ్చినట్టున్నారు నేను అనుకుంటున్నాను. మరి ఇదేమో తనకి రాయల్ ఎన్ఫీల్డ్ ఉంది కదా చెర్రీకని, తనకి మ్యాగ్నెట్ ఒకటి, కీ చైను, మళ్ళానేమో ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్, ఇంకా different types of different flavours తోటి చాక్లెట్స్ పంపించారండి. వనజాకి మోహన్కి చాలా thank you అండి. వీళ్ళు యాక్చువల్గా అండి అబ్రాడ్ వెళ్ళినప్పుడు ఎవరికైనా ఏమైనా తేవాలంటే డబ్బులతో ఎక్కువ ఇబ్బంది ఉండదు కానీ అండి, వెయిట్తో చాలా ప్రాబ్లం అవుద్ది. అయినా సరే బాబుకి అన్నీ తీసుకొచ్చినందుకు మోహన్కి చాలా thank you అండి. అక్కడి నుంచి మళ్ళా బెంగళూరు నుంచి మళ్ళా వైజాగ్ కూడా బస్సులో వేసారు. అవి క్షేమంగా చక్కగా వచ్చేసినాయి. తన బర్త్డే టైంకి వచ్చినాయి కాబట్టి ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనమాట. నేను కొన్ని ఏమి ఆ జాకెట్ కిందకి టీ షర్టు, అమ్మాయి ఏమో డబ్బులు ఇచ్చినదంటే షర్ట్ కొనుక్కుంటాకి ఇవన్నీ బట్టలు నేను కొన్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.